హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA Vijay vlogs.
Happy
మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
happy
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు.
happy
మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. మా పాప అయితే హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పు Chaitu, నువ్వు చెప్పు.
hi hi.
చైతగా అయితే ఈరోజు హాఫ్ డే స్కూల్ అనమాట. ఈరోజు నుంచి స్టార్ట్ అయినాయి. ఎండలు ఎక్కువ అయినాయని స్టార్ట్ అయిపోయినాయి అనమాట వన్ టైం స్కూల్ అయితే. ఇది హాయ్ చెప్పు.
One time కాదు,
అదే ఒక్క పూటనా వన్ టైం. అందరూ బాగున్నారా అను?
హాయ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నాయి.
మేమైతే బాగున్నాం.
మేమైతే బాగున్నాం. మీరు బాగున్నాం.
మా ఆయన అయితే మంచూరియా చేస్తున్నాడు అనమాట. నేనైతే మిర్చీలు చేసేసిన. మిర్చీలు చేసేసిన తర్వాత అయితే ఇప్పుడైతే అన్నం కూర వండుతున్నాను అనమాట. అన్నం అయితే పెట్టేస్తున్నా. చాలా రోజుల తర్వాత ఎందుకు అట్లా చేస్తున్నా, చాలా రోజుల తర్వాత అయితే గుడ్లు ఉడకబెట్టిన అనమాట. మా చైత్ర పాప, కృతిక పాప అయితే గుడ్లు ఎగ్స్ అని ఎగ్స్ ఉడకబెట్టా అనింది. అందుకోసమే అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టినా. చూడండి మా చైత్ర పాప ఎట్లా చేస్తా. ఎందుకు పాప
మీరు ఏ పప్పు పాప ఏ పప్పు
హెల్త్ అయితే ఎలా ఉందని చాలామంది అంటున్నారు అనమాట. ఇప్పుడైతే బాగుంది హెల్త్ అయితే. అందరిది ముగ్గురిది అయితే మంచిగా ఉంది.
ఏ బాబు
ఈమె అయితే అస్సలు తింటలేదు. ఎగ్స్ అయితే ఉడకబెట్టిన, అన్నం కూడా అవుతుందన్నమాట. కూర అయితే చేయడానికి టమాటాలు కోసిన, టమాటా పులుసు అయితే చేస్తా. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అన్నం అయితే ఉడికింది. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి. ఈమె అయితే అస్సలు తింటలేదు. ఈడ కూర్చుంది వచ్చి. మెల్లగా
హలో నేనా నేనా నేనా
మాట్లాడు. ఎందుకు ఏం చేస్తావు? అటు ఇటు వేడి ఉన్నదా తీసుకో.
నేనా
నువ్వు చేస్తావు కూర? ఈమె అయితే అస్సలు తింటలేదు. కూర నేనే చేస్తా అన్నట్టు ఇక్కడ కూర్చున్నది. చాలా రోజుల తర్వాత అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈ బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ ఎగ్స్ అయితే తినడం తగ్గించేసాను.
గాది చేస్తున్నావు అని
ఇది కాలుతుంది మెల్లగా. ఇటు జరుగు. నూనె అయితే వేడవుతుంది. కొన్ని ఆవాలు అయితే వేసేసుకున్నా. ఏం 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 ఇగో ఇది దంచు. ఇటు ఇటు అద్దు ఇటు వేరే తీస్తా. నేనే తీస్తా అంటాను ఉల్లిపాయ. కాలుతుందని చెప్పినా కదా మెల్లగా.
అద్దు ఆగు, ఉండని మొత్తం తీ. ఇప్పుడైతే మిరపకాయలు వేసుకుంటున్నా. అందుకే అద్దు అని. ఏం కాలే ఏం కాలే. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వెల్లుల్లి అయితే వేసేసుకుంటున్నా ఇక్కడ. ఈ టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఏమైంది అద్దు, ఇక సరిపోతుంది. ఇటు గుడ్లు అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టు. ఎందుకు తింటలేవు కృతిక? ఉప్పు వేసుకొని అద్దు వేడి ఉన్నదంటే అరే కలర్ ఎక్కువ అవుతుంది. ఇక అయితే మంచిగా కలిపేసుకుంటున్నాం. టమాటాలను అయితే మంచిగా మగ్గనియాలన్నమాట. చూడండి ఈమె ఎక్కడ కూర్చొని ఉన్నది, నన్నే కొడుతుంది, అసలు ఇంటలేదు. కూర ఎగ్స్ ఉడుకుతున్నాయి, రైస్ అయితే ఉడికింది, వేడిగా ఉన్నది. కూర అయితే ఉడుకుతుంది. ఇక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టాలి. ఎందుకు వింటలేవు? ఇట్రా అట్లా. మేమైతే ఇక ముగ్గురం కలిసి అన్నం తింటున్నాం అనమాట. మాకైతే ఆకలి అయింది. మా ఆయన అయితే గిరాకీ చేస్తున్నాడు. తినమంటే మీరు తినండి, మాకు ఆకలి అవుతుంది మేము తింటామంటే సరే మీరు తినండి నేను తర్వాత తింటా అన్నా. మెల్లగా. ఎట్లా ఉన్నది కూర చైతు?
బాగుంది.
నీకు గిన్నెలో పోసిస్తాను, దాంట్లో గ్లాస్ తేవడం మర్చిపోయినా నేను. ఇగో మెల్లగా తాగు. కూర అయితే చాలా బాగుంది. చాలా రోజులుగా చాలా రోజుల తర్వాత తింటున్నాం కదా, మంచిగా అనిపిస్తుంది అనమాట. అన్నం వేయాలా కృతిక? అన్నం వేయాలా? ఇది చల్లారుంది, కూర వేస్తా.
కూర అయితే గట్టిగా చేయలేదు, పులుసు పెట్టిన అనమాట. నాకు పులుసే ఇష్టమని మీకు అందరికి కూడా తెలుసు. నేను కలిపియాలనా? కలిపిస్తా.
గుడ్డు
గుడ్డు వేయిస్తాయో, అది వేడిగా ఉన్నది.
నేనా
ఏది ఇయ్యాల? ఇది ఇయ్యాలనా? ఇది ఇయ్యాలనా? ఇగో ఇగో
ఓన్లీ తింటాను.
ఇది ఉన్నది కదా బేట, అది తిన్న తర్వాత తిను. ఉన్నది కదా ఇంకొకటి.
ఇదంతా
సగం సగం, అక్కకు సగం నీకు సగం, సరేనా? ఇస్తా.
పెట్టడం పెట్టడం.
అక్కకు సగం నీకు సగం. తిను. ఇగో నీకు సగం. ఇగో వద్దు, నీకు ఇస్తా బేట నేను. ఇగో తిను, ఏడవకు తిను. ఏమి ఇలా
అది అది
తాగు.
మరి
ఉల్లిగడ్డ అది. తాత ఉన్నాడు, తాత మా ఆయన చదురుతున్నారు.
డాడీ
మంచూరియా గిరాకీ అయితే ఇక మంచిగానే అవుతుంది. తిను. మిర్చీలు అయితే అప్పుడే అయిపోయినాయి, వేడిగా ఉన్నాయి. ఇక వేడి వేడిగా తింటున్నాం.
బాడీ
వేడైతే ఫుల్ అవుతుంది. ఎండ అయితే మా సైడ్ చాలా ఎక్కువ ఉందని పేపర్లో ఇచ్చారనమాట.
బాడీ బాడీ బాడీ.
బాజీ కాదు అది, కొత్తిమీర. కొత్తిమీర బాజీ కాదు, కొత్తిమీర. ఇయ్యాల అన్నం
ఇక్కడ కొంచెమే కొంచెమే
ఎంత ఇయ్యాలి? అట్లా చేపెట్టద్దు. ఇది ఇయ్యాలనా? కొంచెమే కొంచెమే అంటాను.
ఈ గుడ్డు కొంచెం ఉండాలి, కొంచెం
సరే తిను. నువ్వు జరుగు, వేడిగా ఉంది.
దాని మీద.
తిను మెల్లగా తిను. తిను. కృతిక పాప అయితే సైలెన్స్గా తింటాను. వేడిగా ఉన్నది, మెల్లగా.